హాయ్ అండి, welcome to my channel. నమస్తే. ఈ వీడియోలో కూర కారం చేసి చూపిస్తాను. ఆ వీడియోకి ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయండి. మిరపకాయలు తీసుకొని తొడిమలు తీసేసుకొని ఎండ పోసేసుకోవాలి. ఎండ పోసుకున్న తర్వాత 2 రోజులు ఎండిన తర్వాత పట్టించుకోవాలి. ఉప్పు ఏం కలపకుండా ఇలా పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత నేనైతే హాఫ్ కేజీ చేసి చూపిస్తున్నాను. సంవత్సరానికి సరిపడా కూడా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ కారం పొడి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు ధనియాలు తీసుకోవాలి. ఇదే కప్పుతో అన్నిటిని తీసుకోవాలి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ కూర కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఓపికగా ఇలా చేసుకోండి. మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ కూర కారాన్ని నాన్ వెజ్ వెజ్లోకి వాడుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ధనియాలు డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లో పోసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పావు కప్పు జీలకర్రని వేసుకొని లో ఫ్లేమ్లో ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత తీసి అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నిటినీ ఇలాగే చల్లారనివ్వాలి. ఇప్పుడు పావు కప్పు ఆవాలను కూడా వేసుకొని ఇవి కూడా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ మెంతులను వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడంతా కరివేపాకుని వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నువ్వుల నూనె వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పుని పావు కప్పు వేసుకొని ఇది కూడా కొంచెం ఇలా కల్లుప్పుని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి పచ్చిదనం పోయే వరకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కల్లుప్పును కూడా చల్లారనివ్వాలి. అన్నిటినీ బాగా చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వీటన్నిటిని పోసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. 2 ఎల్లిగడ్డలు తీసుకున్నాను నేను. ఇప్పుడు కారం పొడిని కూడా కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
మీకు ఈ మిరపకాయల కారం లేదనుకుంటే ప్యాకెట్ కారం అయినా వాడుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కారం పొడిలో వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు ఇలా గరిటెతో కలుపుకోవచ్చు. కలవలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో అంతా కలిపి తిప్పేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఇదే కొలతలతో చేసుకోండి, బాగా కుదురుతుంది. ఈ కారం చేసేటప్పుడే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి.